ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
జై శ్రీ రామకృష్ణ. రామకృష్ణుల వారు చక్కటి కథ చెప్తారు. భక్తుల్లో దొంగ భక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళు పైకి భక్తి బాగా నటిస్తూ ఉంటారు. చూసిన వాళ్ళందరూ అబ్బో చాలా భక్తులు వీళ్ళు అనుకుంటారు. దానికి సంబంధించి ఒక కథ చెప్తూ ఉంటారు. ఏమిటంటే, ఒక ఊళ్ళో ఒక బంగారం కొట్టు ఉంది, స్వర్ణకారులు నలుగురు అన్నదమ్ములు. వాళ్ళు నలుగురు కూడా చక్కగా వ్యాపారం చేస్తూ నిత్యం భగవన్నామం చేస్తూ ఉంటారు వాళ్ళు. దాంతో ఈ వచ్చినటువంటి ఈ కస్టమర్స్ అందరూ ఏం చేస్తుంటారు, చాలా వీళ్ళు పుణ్యాత్ములు, మంచి ధర్మాత్ములు అని చెప్పి ఆ షాపుకి బాగా కలెక్షన్ వస్తూ ఉంటుంది. అందరూ అక్కడే కొంటూ ఉంటారు, వీళ్ళు మోసం చేయరని వాళ్ళ ఉద్దేశం. సరే, ఈ కొనేటటువంటి వాళ్ళు వచ్చినప్పుడు, కస్టమర్స్ వచ్చినప్పుడు అందులో ఒకడు కేశవా కేశవా అంటట. కేశవ కేశవ అంటే రెండోవాడు గోపాల గోపాల అంటట. మూడోవాడు హరి హరి అంటట. నాలుగోవాడు హరా హర అంటట. అంటే వీళ్ళు రాగానే మొదటివాడు రామకృష్ణ వారు చెప్తారు, ఈ ఈ పదాలకు అర్థం ఏమిటి అనేది ఆయన చక్కగా అట్లా ఉంటుంది, అది మనకు అర్థం కాదు అని చెప్పి దాన్ని విడమరిచి చెప్తారు. కేశవ కేశవ అంటే ఆ వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని అడుగుతున్నట్టు వాడు కేశవ కేశవ అంటే. వాడు రెండో వాడు అంటున్నాడు గోపాల గోపాల, ఆవుల మంద లాంటి వాళ్ళే వాళ్ళు అని చెప్తున్నారట వీడు. చెప్పేసరిగా మూడో వాడు అడుగుతున్నాడు ఏమని, హరి హరి అని. అంటే హరించనా హరించనా అని అడుగుతున్నాడు వాడు. అంటే ఆవుల మంద లాంటి వాళ్ళేగా హరించచ్చా, వాళ్ళు తెలివైన వాళ్ళు అనుకో హరించడం కష్టం, అందుకని. నాలుగోవాడు హరా హరా అన్నాడు, ఓకే హరించు అని చెప్తున్నాడు. ఆ విధంగా వాళ్ళు నలుగురు ఒకటై ఈ భగవన్నామం చేస్తూనే వాళ్ళు ఎట్లా ఈ వచ్చినటువంటి వాళ్ళు మోసం చేస్తారు అనేది చెప్తూ ఉంటారు. ఈ కథ చెప్పినప్పుడు అందరూ అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ పగలబడి నవ్వుతూ ఉంటారు. హాస్యరసం పోషించడంలో నిజంగా ఆ రామకృష్ణుల వారికి రామకృష్ణుల వారే సాటి. ఒక రకంగా చాలా హాస్య సంభాషణలు వస్తూ ఉంటాయి కథామృతం చదువుతున్నప్పుడు మనకి. ఆయన చక్కటి ఉదాహరణలు చెప్తూ, పైగా ఆయన చక్కటి అనుకరణ, ఆ క్యారెక్టర్ని చక్కగా అనుకరించేటటువంటి విధానం కూడా ఆయనకి తెలుసు. ఆ సందర్భం దానికి రెండు ఉదాహరణలు చెప్పుకుందాం. ఒక గాయకురాలు, ఆ గాయకురాలు ఏం చేస్తుంది, చక్కగా మంచి పట్టు చీర కట్టుకొచ్చింది, మెడ నిండా నగలు పెట్టుకుంది, చేతికి వజ్రాల ఉంగరం పెట్టుకుంది, ముక్కుకి రవ్వల బేసరి పెట్టుకుంది. ఇవన్నీ పెట్టుకుని చేతిలో ఒక మంచి రంగురంగుల రుమాలు పట్టుకుని, ఏమిటంటే జనం దృష్టిలో పడాలి, వచ్చి పాట పాడుతోంది. పాట పాడుతూ ఏం చేస్తుంది, మధ్యలో అన్నెసరీగానే, అవసరం లేదు, ఆ ముక్కు నత్తు సరి చేసుకుంటుందట. అంటే వీళ్ళు చూడాలి వచ్చిన వాళ్ళు, అబ్బో ఆవిడ చాలా కాస్ట్లీది పెట్టుకుందే. అలాగే మధ్య మధ్యలో ఈ హారాలు ఏదో అడ్డం వచ్చినట్టుగా ఇట్లా సర్దుకుంటుందట. అలాగే మధ్యలో ఈ రుమాలతో ఈ బట్టలు ఇట్లా ఇట్లా అంటుంది ఆ రుమాలు. ఈ ఎవరన్నా కొంచెం లేటుగా వచ్చిన వాళ్ళు వస్తే రండి రండి కూర్చోండి అంటుంది. ఈ చేతుకున్న బంగారు గాజులు కదులుతున్నాయి, ఇవి చూడాలి వాళ్ళు, అబ్బో చాలా సంపన్నురాలు ఈవిడ అని అనుకోవాలన్నమాట. అట్లా ప్రదర్శన చేస్తూ ఉంటారు లౌకికులు. అసలు ఇక్కడ చేసేదేమో హరికథాగానం, కానీ ప్రదర్శన మాత్రం లౌకికమైనటువంటి ప్రదర్శన. ఇది చెప్తూ ఉన్నప్పుడు అక్కడ దక్షిణేశ్వరంలో భక్తుల మధ్య చెప్తున్నప్పుడు పల్టు అని చెప్పి ఒక కుర్రాడు రోజు రామకృష్ణుల వారి దగ్గరికి వచ్చేవాడు. అతను చాలా బుద్ధిమంతుడు, రామకృష్ణుల వారికి చాలా ఇష్టమైనటువంటి వాడు. ఆ పల్టు ఇది చెప్తున్నప్పుడు ఈవిడ్ని అనుకరిస్తూ చెప్తున్నప్పుట కింద పడి దొల్లి నవ్వుతున్నట్ట, పొట్ట పగిలేటట్టు. అంత నవ్వు వచ్చేటట్టుగా ఆయన అనుకరించాడు. అది మనం ఇక్కడ మనకు కనిపిస్తుంది, అది చదువుతున్నప్పుడు ఆ ఎఫెక్ట్ మనకు తెలుస్తుంది. అలాగే ఇంకోటి కూడా ఆయన అనుకరించినటువంటిది, కొంతమంది స్త్రీలు కలిసి గంగా స్నానానికి వెళుతున్నారట. వెళుతున్నప్పుడు వాళ్ళలో ఒక స్త్రీ, ఏమమ్మా మీ అల్లుడు వచ్చాట కదా నిన్న అంటుంది. ఇంకొక ఆవిడ అంటుంది, మా కోడలు పుట్టింటి నుంచి ఇంకా రాలేదమ్మా. అలాగే ఇంకో ఆవిడ అంటుంది, ఫలానా ఆయన కూతురు పెళ్లి కుదిరిందిట కదా, కట్నం ఎంత ఇస్తున్నారు. ఇట్లాంటి కబుర్లు చెప్పుకుంటూ గంగానది వరకు వెళ్తారట వాళ్ళు. గంగానదిలో పుణ్యస్నానం చేయటానికి వెళ్తుంటారు. ఈ పనికిరాని కబుర్లన్నీ చెప్పుకుంటూ వెళ్తారు. అదే భగవన్నామం చేసుకుంటూ వెళ్ళొచ్చు కదా అని అట్లా ఆయన చెప్తూ ఉంటారనమాట. అలాగే ఆ జపమాల తిప్పుతూ ఉంటాడట ఒక భక్తుడు. చక్కగా విభూతి రేఖలు పెట్టుకుంటాడు, బొట్లు పెట్టుకుంటాడు, మెడలో రుద్రాక్షలు వేసుకుంటాడు. రాజసిక భక్తుడు అనమాట. భక్తుల్లో కూడా రకాలు చెప్పారు ఆయన, సాత్విక, రాజసిక, తామసిక భక్తులు. ఈ రాజసిక భక్తుడు ఎంత ప్రదర్శన చేస్తాడు, ఈ వేళ్లకి ఉంగరాలు, లేకపోతే ఈ దేవుళ్ళ విగ్రహాలతో ఉంగరాలు వస్తాయి అట్లాంటివి, మెడలో రుద్రాక్షలు, చేతిలో రుద్రాక్షమాల, అది పట్టుకుని తిప్పుతూనే ఉంటాడట. ఆ పక్క నుంచి చేపల గంప వెళుతుంటే ఇంటి ముందుకు వచ్చింది కదా గబక్కని ఇటు రాబోయని మళ్ళీ సంజ్ఞ, జపం నడుస్తుంది ఇటు రాబోయని సంజ్ఞ చేస్తాడట. చేసి వాడు చూపిస్తాడు చేపలు, అది కాదు ఇది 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 అని చెప్పి సంజ్ఞలతోనే చూపిస్తాడు. ఇక్కడ జపం జపమే, ఈ చేపల మీద మనస్సు ఉంటుంది కానీ ఈ మంత్రం మీద మనస్సు ఉండదు. ఇట్లాంటి ఉదాహరణలు చెప్తూ ఉంటాడు ఆయన. ఇంకా ఎన్నో ఇట్లాంటి హాస్యస్ఫోరకమైనటువంటి ఆ సంభాషణలు, తర్వాత చాలా గూఢమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలు ఇందులో చాలా వస్తూ ఉంటాయి ఈ కథామృతంలో. నిజంగా ఈ అమృతం మనందరం కాస్తైనా తాగి తరించవలసినటువంటి అవసరం ఉంది. స్వామి వివేకానంద బోధలు విని మనం చాలా ప్రభావితులవుతూ ఉంటాం. వివేకానంద స్వామి ఉపన్యాసాలు చాలా ఉత్తేజకరంగా ఉంటాయి. మనిషిని అదే లేవండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు నిద్రపోకండి, ఇలా వాళ్ళు ముఖ్యంగా యువత వివేకానంద స్వామి యొక్క బోధలకి చాలా ప్రభావితులవుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక అంశం మనం గమనించాలి. ఏంటంటే అసలు వివేకానంద స్వామి నుంచి వచ్చేటటువంటి ప్రతి వాక్కు కూడా రామకృష్ణుల వారి నుంచి వచ్చిందే అది. ఈ విషయం మనలో చాలామందికి తెలియదు. ఇవి కేవలం వివేకానంద స్వామిని చదివి చాలా ప్రభావితులైపోతూ ఉంటాం. కానీ దాని మూలం రామకృష్ణుల వారే అనేది ఒక సందర్భంలో వివేకానంద స్వామి చెబుతారు, నా వాక్కులన్నీ కూడా నా గురుదేవులు చెప్పినవే. అయితే ఇక్కడ ఒక గమ్మత్తు ఏమిటంటే, మా గురువుగారు ఇట్టా చెప్పారు, మా గురువుగారు ఇట్టా చెప్పారు అని కోట్ చేస్తాను జనరల్గా చాలామంది. ఆయన అలా చేయలే. ఒకే ఒక ఉపన్యాసం నా గురుదేవుడని ఆయన లండన్లోనే అక్కడ చేసినటువంటి ఉపన్యాసంలో చెప్పాడు తప్పితే, రామకృష్ణుల వారు నా గురువు గారు, ఆయన ఇట్లా చెప్పేవారు అట్లా చెప్పేవారు అని చెప్పలే. రామకృష్ణుల వారు ఏమైతే ఆశించారో దాన్ని ఆయన మాటల్లో చెప్పారు. అయితే మూలం దానికి సెంట్రల్ ఐడియా మాత్రం రామకృష్ణుల వారే. అది ఎట్లాగూ అనేది రామకృష్ణ కథామృతం చదివితే యువతకి చాలా బాగా అర్థమవుతుంది. నా విన్నపం ఏంటంటే, యువత అంతా కూడా వివేకానంద సాహిత్యం చదవండి, ప్రభావితం అవ్వండి. దాంతోపాటు ఒక పక్కన ఈ కథామృతాన్ని కూడా మీరు చదివినట్లయితే, ఓహో రామకృష్ణుల వారు ఇక్కడ చెప్పింది వివేకానంద స్వామి ఇట్లా చెప్పారన్నమాట అనేది తెలుస్తుంది. ఆ సమన్వయం కుదురుతుంది. అది ఏది రామకృష్ణుల వారు చెప్పింది వివేకానంద స్వామి ఎట్లా చెప్పారు అనేది దాన్ని మనం కారలేట్ చేయొచ్చు అనేక సందర్భాల్లో.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.